శ్రీగుణరత్నకోశమని ప్రసిద్ధి చెందిన శ్రీ మహాలక్ష్మి వైభవాన్ని గురించి కొద్ది కొద్ది విషయాలను తెలుసుకునే ప్రయత్నం మనం ప్రతిరోజు చేస్తున్నాం. అందులో భాగంగా నేడు పరాశర భట్టర్ వారు మనకు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియచేస్తూ ఏ విధంగా అంటున్నారు. యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచరరచనా తారతమ్యే మురారేః. యద్భ్రూభంగా ప్రమాణం స్థిరచరరచనా తారతమ్యే మురారేః. వేదాంతాః తత్వచింతాం మురభిదురసి యత్పాదచిహ్నైః తరంతి. భోగోపోద్ఘాతకేళీ చుళుకిత భగవద్వైశ్వరూప్యానుభావ సా నశ్రీః ఆస్తృణీతాం అమృతలహరిధీః లంఘనీయైః ఉపాయై అపాంగైః. యా లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు నా మీద ప్రసరింపచేయుగాక అని కోరుకుంటున్నాను. ఏ లక్ష్మీదేవి? ఎవరో పలానా ఆమె, ఈమె గొప్ప ఆమె, ఆమె గొప్ప ఆమె, సాధారణంగా అందరిని గొప్ప అనే చెప్తూ ఉంటాం కదా. ఆమె యొక్క కంటి చూపు నీ మీద పడితే నీకు జరిగే ప్రయోజనం ఏంటి? చూసినంత మాత్రానే పెద్ద తేడా కొట్టేస్తుందా ఏమన్నా? ఇలాంటి సందేహాలు కనుక ఉంటే దీనికి ఒక్కొక్క విషయం మనం తెలుసుకో. ఆమె గొప్పతనం ఏంటి, ఆమె కంటి చూపు యొక్క గొప్పతనం ఏంటి, ఆ కంటి చూపు నీ మీద పడితే వచ్చే లాభం ఏంటి, అన్నీ తెలుసుకోవాలిగా మనం. అవన్నీ కూడా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. యద్భ్రూభంగా ప్రమాణం స్థిరచర రచన తారతమ్యే మురారే.
ఆ మహానుభావుడైన శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచాన్ని సృష్టిస్తూ ఒక్కొక్క సృష్టి చేసి, ఆ సృష్టి చేయంగానే ఇలా ఇది చూసి అట్లా చూస్తాడట ఆమె వైపు. ఏమోయ్ లక్ష్మి బాగుందా, బాగా చేశానా అంటాడు. ఆమె అది చూసి ఇలాగా కంటి చూడుతో అందనుకోండి, కన్ను బొమ్మ అలా పైకి ఎగరేసింది అనుకోండి, ఈయన సంతోషపడతాడు. అబ్బా నేను ఎంత బాగా చేసేసానో, మా లక్ష్మి చాలా ఆనందపడిపోయింది అని చెప్పి దాన్ని అలా తయారు చేసి పంపించేస్తాడు. మళ్ళీ ఇంకోటి చేశాడు, చేసి ఆ వైపు ఇలా చూశాడు. చూడంగానే అది చూసి ఈ లక్ష్మీదేవి కనుబొమ్మ అనేసింది. ఎప్పుడైతే ఈమె కనుబొమ్మ ఇలా దింపేసిందో, అయ్యో మా లక్ష్మికి నచ్చలేదా అని అనుకొని దాన్ని ఆమెను వదిలేసేసాడు ఆయన. అంటే ఈ ప్రపంచంలో సాధారణంగా మనకు కొన్ని సందేహాలు వస్తుంటాయి కదండి. ఏమండి, ఎలాగూ పరమాత్మ భూమండలాన్ని సృష్టించాడు, దేనికోసం? మనందరం నివసించడం కోసమేగా. అంటే ప్రాణులందరూ నివసించటం కోసమని భూమిని సృష్టించాడుగా. సృష్టించిన ఆయన అంతంత కొండలు ఎందుకు పెట్టటము, ఇంతింత లోయలు ఎందుకు పడేయటము, అవి ఎక్కలేక కాళ్ళు నొప్పులు పుడుతుండే, ఈ లోయల్లో పడి చస్తుంటిమి, ఎందుకు వచ్చింది ఈ కష్టాలన్నీ మాకు? చేసేవాడు అంతా ఏదో అలాగా చక్కగా ఇట్లానే రోడ్లు తయారు చేసేసినట్టు మనం చేసేసుకొని ఇచ్చే భూమండలాన్ని తయారు చేసి ఉండొచ్చు కదా ఆయన. మరి ఎందుకు ఇదంతా ఇలా తేడా ఉంది అని అంటే కారణం ఏందో మనకు చెప్తున్నాడు. ఏమిటి కారణం అంతా కూడా? ఈ లక్ష్మీదేవి కనుబొమ్మ అలా పైకి లేస్తే ఈయన పైకి లేపేశాడు దీన్ని, కొండలు వచ్చేసినాయి. ఆమె ఒకరు అన్నదనుకోండి, దాన్ని నొక్కి పడేశాడు, ఆమెను లోయలన్నీ వచ్చేసాయి. ఇలాగ కొండలు వచ్చినాయి, లోయలు వచ్చినాయి, ఇదంతా కూడాను సమతలం లేకుండా ఈ భూమండలం అంతా కూడాను ఇలా రావటానికి కారణం ఏమిటి అని అంటే యద్భ్రూభంగా, నీ యొక్క ఈ కనుబొమ్మ అది అలా పైకెగిందా ఆనందం, దిగిందా దుఃఖం, ఇలాగా వీటి అన్నింటి యొక్క ముచ్చట ఇదంతా కూడాను అని. అదేమిటండి, మన జన్మలందరికీ కూడా మన యొక్క పూర్వకర్మ ఫలితమని చెప్పి నువ్వు ఏ జన్మలో చేసుకున్న ఏ పాపము, ఏ జన్మలో చేసుకున్న ఏ పుణ్యము దాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నావని ఇది కదా మన పెద్దలందరూ మనకు చెప్పిన మాట.
మానవుడు కర్మబద్ధుడైనటువంటి ప్రాణి అని కదా చెప్తున్నారు. సమస్త ప్రాణులు మనమనే కాదు, ప్రతి ప్రాణి కూడా కర్మ వల్లనే వాటి వాటి యొక్క జన్మ అనేది సంభవిస్తున్నది. పోయిన జన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాల ప్రకారమే మనకు ఒక మంచి జన్మో ఒక చెడు జన్మో ఏదో జరుగుతూ ఉన్నది. ఇది మన అందరం సాధారణంగా తెలుసుకున్నటువంటి విషయం. మరి ఇలాంటప్పుడు ఈ లక్ష్మీదేవి యొక్క ఈ కనుబొమ్మలు ఎక్కడి నుంచి వచ్చేసేయండి బాబు అనే సందేహం కూడా మనకి రావచ్చు. దానికి మనకు సమాధానం చెప్తూ మహానుభావులు కూరేశమిశ్రుల వారు అంటారు, తదంగిత పరాధీనో విధత్తే అఖిలం అని అన్నాడు. అసలు ఈ లక్ష్మీదేవి యొక్క కనుబొమ్మ పైకి ఎగరటము కిందకి తగ్గటం అనేది కూడా నీ యొక్క కర్మ పరిపాకం వాళ్ళకి అనుగుణంగానే జరుగుతున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. క్రీడేయం ఖలు నాణ్యధాస్య రసదాస్యాత్తనని కూడా అన్నారు. అలా ఇది ఒక ఆట ఆయనకి అని మనకి ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం. అలాగా ఈ ఆటలో ఈమె యొక్క కనుబొమ్మ చాలా గొప్పగా ఉన్నది. దానికి ప్రమాణం ఏమిటి అని అంటే, సాధారణంగా ప్రపంచంలో దేనికైనా ప్రమాణం ఏమిటి అంటే వేదాః ప్రమాణం అని చెప్పేస్తున్నాం మనం. సనాతన ధర్మానికి ప్రమాణం ఏమిటండి? ఎవరు చెబితే వాస్తవం, ఎవరు చెప్పింది నిజము, ఎవరు చెప్పకపోతే అది నిజం కాదు అని చెప్పి ఎవరికన్నా డౌట్ అంటూ వస్తే ఒకటే ప్రమాణం వేదం. వేదంలో చెప్పబడి ఉందా? అది ఉంది. వేదంలో చెప్పబడి లేదా? అది లేదు. కాబట్టి వేదమనేది అన్నింటికీ కూడా ప్రమాణభూతమైన విషయం కనుక ఆ వేదము చెప్పింది కదా మనకు ప్రమాణం అవ్వాలి. మీరేమంటున్నారు? భ్రూభంగాహ అంటున్నారే. కేవలము ఈ లక్ష్మీదేవి యొక్క కనుబొమ్మ అలా ఇలా కలగటం వల్ల కదా వచ్చింది అని చెప్పి అనంటే దీనికి కారణమేమిటయ్యా అంటే, పరమాత్మ తాను ఎంత గొప్పగా సృష్టి చేస్తున్నప్పటికీ కూడా ఆమె యొక్క కంటి చూపులో ఆనందం కోసమే ఈయన పరితపిస్తూ ఉంటాడన్నాడు. కనుకప్పుడు బ్రహ్మగారు సృష్టి అంతా చేసేవారు. చేస్తూ ఉంటే ఏమైందండి? వేదాలని ఎవడో అపహరించుకుపోయాడు. వేదాలు లేకపోయేసరికి ఈయన ఏమైపోయాడు? అయ్యో వేదాలు లేకపోతే నేను సృష్టి ఎలా చేయగలుగుతాను అని దిగులు పడిపోయి కూర్చున్నాడు ఆయన. అంటే వేదాలు అనేవి ఈయనకి ఒక డైరెక్షన్స్ ఇస్తాయి అన్నమాట. ఏది ఎలా జరగాలనేది తెలియజేసేది వేదాలు.
మరి వేదాలు ఆయనకు ప్రమాణం, ఆయనకి ఆధారం. అలాగనే పరమాత్మకు కూడా ఆధారం ఏమిటి అని అంటే లక్ష్మీదేవి యొక్క కంటి చూపే. కంటి చూపు కూడా కాదు, కనుబొమ్మ చాలు అనని చెప్పి అంటూ ఉన్నాడు. మరి ఇలా అంటే ఏమిటి అర్థమైపోయిందండి మళ్ళీ అక్కడ? పరమాత్మ లక్ష్మీదేవికి వశీభూతుడైపోయాడు అనే మాటకు అర్థం చెప్పేస్తుంది. అందుకనే అలాంటి అభిప్రాయానికి రాకూడదని వెంబటే ఇంకో పదప్రయోగం కూడా చేసేసారు ఆయన. మురారేహే అని అన్నారు. ఈ మురారేహే అంటే శత్రు నిరసన చేయటంలో నిరంతరము ఏ విధమైన ఆటంకము లేనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన గొప్ప బల పరాక్రమాలు కలిగిన వాడు అనే మాటను కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి పరమాత్మ సర్వతంత్ర స్వతంత్రుడు, దానిలో సందేహం లేదు. కానీ నువ్వు ఎంత సర్వతంత్ర స్వతంత్రుడివైనా, ఎంత గొప్పవాడివైనా ఏదో ఒక ప్రేరణ కానీ, ఒక నిన్ను ఏమంటారు, నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి, నిన్ను ప్రభావితం చేసేటువంటి ఏదో ఒక శక్తి కూడా ఉంటుంది కదా. ఆ శక్తి ఎవరు అని అంటే ఇదిగో ఈ లక్ష్మీదేవి. అలా అని ఈమెమన్నా స్వతంత్రురాలా అనే మాటకి మనకి ఇంతకు ముందే చెప్పారు. ఈమె ఒక తీగలాగా నిరంతరం ఆయన్ని అల్లుకొని ఉంటుంది. ఇప్పుడు ఇద్దరూ కూడా గొప్ప శక్తివంతులేనండి. కానీ ఈ శక్తి స్వరూపిణి ఈ పరమాత్మ మీద ఆధారపడిన శక్తి స్వరూపిణి అనే మాట మనం గుర్తుంచుకోవాలి. ఇది సనాతన ధర్మం మనకు చెప్పేటువంటి మాట అన్నమాట. నమ శ్రీరంగనాయక్యై యద్భ్రూ విభ్రమ భేదతః ఈశేషితవ్య వైషమ్య నిమ్నోన్నతమిదం జగత్ అని శ్రీరంగరాజస్తవంలో కూడా భట్టరు వారు మనకి ఇదే విషయాన్ని మరింత విపులీకరిస్తూ చెప్తూ ఉంటారు. ఆ తల్లి యొక్క ఆ కనుబొమ్మల భేదభావం చేతనే సమస్తమైన సృష్టిలో మార్పు అనేటువంటిది జరుగుతున్నది అని చెప్తారు ఆయన. వేదాంతాహమురభిదురసి యత్పాదచిహ్నైః తత్వచింతాం తరంతి. ఇక ఉపనిషత్తులంది కూడాను ఎవరిని పరమాత్మ అని చెప్పినయ్యి అనంటే ఆ లక్ష్మీదేవి యొక్క పాద చిహ్నాలను మాత్రమే తీసుకొని అవి ఎక్కడైతే ఉన్నాయో అదే పరమాత్మ అని చెప్పేసి. ఇప్పుడు ఒక్కొక్క వస్తువు, ఫలానా వస్తువు ఏంటండి, ఈ వస్తువు ఇది ఎలా ఉంటుంది, దీనికి ఒక లక్షణం అంటూ ఉంటుంది కదా.
అలాగా ఈ రకంగా ఉంటే ఇది ఈ వస్తువు అని చెప్తాం. బాగా ఇట్లా రౌండ్గా ఉందనుకోండి, అదొక బాలు, బంతి అంటాం మనం, అవునా? అలానే ఇలా పొడవుగా ఉంది, ఒక గొట్టం అంటాం మనం. ప్రతిదానికి ఒక షేపు, ఒక లక్షణం అంటూ చెప్తాం కదా. బాగా గాలి తిరుగుతున్నది ఒక యంత్రం వేస్తే దానికి ఒక పేరు పెట్టాం, ఫ్యాను అని. ఫ్యాన్ వేసామండి, గాలి మాత్రం రావట్లేదు, ఇంకెందుకు ఆ ఫ్యాను? గాలి వస్తేనే కదా ఫ్యాన్ వల్ల లక్షణం. ఏసీ వేసామండి, రూమ్ చల్లగా అవ్వలేదు, ఇంక ఏసీ ఎందుకు? గీజర్ వేసాము, నీళ్లు వేడిగా రాలేదు, ప్రయోజనం ఏంది? కాబట్టి దాని ప్రయోజనం ఎప్పుడు సిద్ధిస్తుంది అంటే దాని చేత ఏ కార్యము సాధింపబడాలో ఆ కార్యం సాధింపబడినప్పుడు ఆ వస్తువు నిజమైన వస్తువుగా భావింపబడదు, లేకపోతే ఆ వస్తువు వస్తువు కాదు. చేతికి గడియారం కట్టుకున్నారు, ఆ గడియారం ముళ్ళు తిరిగితే కదా గడియారం కింద లెక్క. ఊరికే చేతికి చుట్టూ చుట్టేస్తే అది గడియారం అయిపోతుందా? అలాగనే పరమాత్మ అంటే ఎవరు?